అబ్బాయి 75,000 పెట్టి గడ్డి కొను, దాదాపు ఓ 10-20 సెంట్లకి వేయొచ్చు గడ్డి. ఇక్కడేమో ఆ 75,000 పెడితే 2 చెవులకు రాట్లా. అదే గడ్డి కొను, ఫుల్ 20 సెంట్లు స్థలానికి వేయొచ్చు వాము. కానీ దీనికి అగ్గి పడితేనేమో నీకు తెలియదు, దానికి అగ్గి పడితేనే బూడిద మిగిలిద్ది. జస్ట్ అంతే తేడా. అది రావటానికి ఇంత వచ్చింది, అగ్గి పడిందంటే బూడిదే మిగిలేది ఇక. కానీ దీనికి అగ్ని తగిలే కొద్ది రేగిద్ది, దీని షైనింగ్ రేగిద్ది, దీని ప్రకాశం రేగిద్ది. బంగారము వెండి వెలగదరాళ్ళు కొన్నే వస్తాయి, కొంచెమే వస్తుంది డబ్బుకి. కానీ కర్ర గడ్డి కొయ్యకాలు చాలా వస్తాయి. కానీ ఎందుకు? ఎందుకు? అగ్ని పరీక్షలో అవి బూడిదవుతాయి, అగ్ని పరీక్షలో ఇవి నిగ్గుదేలతాయి. సంఘము అంటే పేరు నాదే కానీ పెత్తనం నాది కాదంటే, సంఘము ఏ విధంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడో ఆ విధంగా నేడు సంఘము రూపుదిద్దుకోవటల్లా సంఘము దృష్టి మారిపోయింది. సంఘము క్రీస్తు కొరకు అన్నది పోయి క్రీస్తు సంఘము కొరకు, సంఘం యూజ్ చేసుకోవటం వరకే క్రీస్తుని కానీ క్రీస్తు కొరకు సంఘము అన్న మెట్టు పోయింది. ఆ మెట్టులోకి మనం రావాలి, సంఘాలన్నీ రావాలి.